హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విజయ్, నేను వెటర్నరియన్. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ సాహివాల్ జెర్సీ ఏదైతే ఉందో దీనికి మనం ప్యూర్ గిర్లైన్ వేయటం అనేది జరిగింది. ఇది మనం ఏబిఎస్ కంపెనీ నుంచి తెప్పించడం అయింది. సెక్సర్ సెమను అసలు పనిచేస్తుందా లేదా అని చాలామంది రైతు సోదరులకి ఈ ప్రధానంగా సందేహం ఉంది. నిజంగా ఈ సెక్సర్ సెమను ఆడదోళ్ళ పుట్టే సెమన్ చేయటం వల్ల నిజంగా రైతులకి ఇది ఒక వరమనే చెప్పచ్చు. ఇది ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి సంస్కృతిని ప్రజెంట్ మన భారతదేశంలో తీసుకురావటం రైతు సోదరులకు ఇది ఎంతో మేలును కలిగిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆవులో కూడా మనం మంచి ప్యూర్ లైన్ గిర్రె వేయటం వేయటం జరిగింది. మన రైతు సోదరులు వాళ్ళు ఎంచుకున్నారు బ్రీడ్ లైను. ఇది అంత ఫస్ట్గా కట్టకపోయినా దీని గర్భాన్ని యుట్రస్ని క్లీన్ చేసి దీని గర్భాన్ని సెట్ చేసిన తర్వాత మంచి నాణ్యమైనటువంటి సెమన్ తీసుకురావటం, అది కూడా సెక్సర్ సెమన్ లైన్ వేయటం వల్ల ఇది ప్రెగ్నెంట్ అయింది. ఇది ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ అబోవ్. ఇది ఇలా ఫ్రీ గ్రేజింగ్లో వదిలేయటం వల్ల మంచిగా దానికి కావాల్సినటువంటి గడ్డి తింటూ మంచి పోషకాహారాలని అందించడం ద్వారా రైతుకి చాలా మెరవడని చెప్పచ్చు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా నూటికి తొంభై తొమ్మిది శాతం ఫిమేల్ కాపునే ఇస్తుంది. ఇప్పుడు రైతు మాటల్లో మనం అసలు వాళ్ళ అనుభూతి ఏంటనేది మనం చూద్దాం. మీరు ఈ జెర్సీ ఆవు ఉంది కదా, ఇది సాహివాల్ జెర్సీ, దీనికి ఏ సెమన్ చేయించారు?
గిరి గిరిశమన్ చేయించామండి.
మీరు గిరి సెమన్ చేయించుకోవడానికి కారణం ఏంటి?
మాకు గిరిశమన్ కావాలని చాలా చోట్ల అడిగాం, ఎక్కడ దొరకలేదండి. మా ఫ్రెండ్ ద్వారా విజయారెడ్డి గారి దగ్గర ఉన్నదని చెప్పి చెప్పారు. ఆయన సంప్రదించగా గిరిశమన్ తెచ్చి చేశారండి.
మీరు మామూలు క్యాజువల్గా ఉన్న సెమన్ వేయించుకున్నారా లేకపోతే ఓన్లీ ఆడదోలు పుట్టే సెమన్ వేయించుకున్నారా?
సక్సెస్ సెమన్ వేయించుకున్నామండి. ఓన్లీ ఆడదోళ్ళ పుట్టే సెమన్ వేసారండి.
ఇప్పుడు ఆవు ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ అండి?
ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ అండి.
నాలుగో తారీఖు పూర్తయింది, ఐదో నెల వచ్చింది.
Four months completed. ఇప్పుడు ఆవు మీకు మీకు నాటు ఆవు పాలు తాగాలన్న కోరిక ద్వారానే దీంట్లో మీరు గిరి సెమన్ వేయించుకున్నారా లేకపోతే గిరి సెమన్ మీకు ఇంట్రెస్ట్ ఉండి వేయించుకున్నారా?
గిరిలో పాలు దిగుబడి ఎక్కువ వస్తుందని తెలిసి, తర్వాత నాటావు పాలు బాగుంటాయని ఆ సెమన్ వేయించుకున్నామండి.
అంటే మీరు ఈ సంకర జాతి నుంచి అప్డేట్ చేసుకుంటున్నారు నాటు ఆవుకి.
అవునండి, అవును. మేము పాలు తాగేది ఆవు పాలే తాగుతామండి.
ఇప్పుడు విజయారెడ్డి గారి ట్రీట్మెంట్ మీకు ఎలా అనిపించింది? ఇది గతంలో మీకు కష్టమైంది కదా కట్టడం, తర్వాత ఆయన చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
అవునండి, బాగా వెంటనే సక్సెస్ అయిందండి. అది
ట్రీట్మెంట్ అయింది బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుందండి. ఫోన్ చేసిన వెంటనే స్పందించి వెంటనే వస్తారండి.
అయితే విజయారెడ్డి గారితో ఎవరైనా చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చండి, డౌట్ లేకుండా చేయించుకోవచ్చు.
విజయారెడ్డి గారి గురించి మీరు ఏమన్నా అనుకుంటే రెండు మూడు విషయాలు.
మనం చెప్పిన వెంటనే సొంత ఆవులాగా ఆయన శ్రద్ధ తీసుకుని, మనకన్నా ఎక్కువగా శ్రద్ధ తీసుకుని వెంటనే దానికి ఏమేమి అవసరమో ట్యాబ్లెట్స్, ఇంజక్షన్లు అన్నీ చేసి ఆయన చూస్తారండి.
ఆయన ట్రీట్మెంట్ ఒక హర్యానా టైప్లో ఉంటుందా లేకపోతే ఇక్కడ లోకల్ డాక్టర్లో ఉంటుందా?
ఆయన బయట రాష్ట్రాలను సంప్రదించి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వైద్యం లేటెస్ట్గా చేస్తారు. మాకు ఈ సెక్స్ ఈ ఆవు ప్రెగ్నెంట్ అని తెలుసుకోవడానికి కూడా బ్లడ్ శాంపుల్ తీసుకుని టెస్ట్ చేసి ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పారండి విజయరెడ్డి గారు.
మీరు బ్లడ్ టెస్ట్ని బిలీవ్ చేస్తున్నారా? హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నామండి.
అంటే లేటెస్ట్ టెక్నాలజీ అంతా ఆయన తీసుకొస్తున్నారు, అది తీసుకొచ్చి ఇక్కడ లోకల్ రైతులు చూపిస్తున్నారు.
అవునండి, అవును, అవునండి.
ఓకే.